అయిపోయింది బ్యాటరీ. పాత్రికేయ మిత్రులందరికీ నగరానికి పూజ్యశ్రీ శివస్వా శివస్వామీజీ మనతో మాట్లాడడానికి వచ్చారు. ఒక విశేషమైనటువంటి సందర్భం మీకు తెలియజేయడానికి వారు వచ్చి ఉన్నారు. అలాగే వేదిక మీద అన్ని ఎన్నో రకాల వాటికి వాళ్ళ వాళ్ళ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ న్యాయ విభాగం ఉంది. కానీ ఎక్కడ హిందువులకి న్యాయ విభాగం అనేది లేదు. సో పూజ్య శివస్వామీజీ వారి ఆలోచన మేరకు, శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వారి ఆలోచన మేరకు హిందువులకి ఒక సంఘం అంటూ, న్యాయవాది సంఘం అంటూ ఉండాలి అని చెప్పి యోచించి ఆలోచించి ఫోరం ఫర్ హిందూ లాయర్స్ అనేటువంటి ఒక స్వచ్ఛంద న్యాయవాది సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. దీని ఆశయాలు ఆశయాలు స్వామీజీ చెప్తారు. స్వామీజీలతో, పూజ్య స్వామీజీలతో హిందూ న్యాయవాదుల సమ్మేళనం అనేటువంటి కార్యక్రమం విజయవాడలో సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది, ఆదివారం అయింది. దానికి భీమవరం భీమవరం చుట్టుపక్కల ఉన్నటువంటి న్యాయవాదులందరినీ ఆహ్వానించడానికి పూజ్య శివస్వామీజీ వచ్చారు. వారితో మేము కూడా తరలి వచ్చాము.
వార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. హిందూ లాయర్స్ అనే నామధేయంతో స్వచ్ఛందంగా ఒక వ్యవస్థకి ఏర్పాటు చేద్దామనే బృహత్ సంకల్పాన్ని పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతులు అందరూ కూడా కలిసి తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున భీమవరం పట్టణానికి విచ్చేసి స్థానిక న్యాయవాది ప్రముఖులు కూడా కలవడం జరుగుతుంది. సమాజానికి దీని ద్వారా ఇచ్చే సందేశం ఏమిటంటే, ఇతర మతస్థులకి వారి వారి సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు చాలా బలంగా. కానీ హిందువులందరూ కూడా కలిసిమెలిసి న్యాయవాదులతో కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో The forum of Hindu lawyers అనే పేరుతో సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున ఆదివారం అమరావతి రాజధాని విజయవాడ కేంద్రంగా తుమ్మలపల్లి క్షేత్ర కళాక్షేత్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి నూట యాభై బార్ అసోసియేషన్ నుంచి కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ప్రధానంగా కొన్ని ముఖ్య ఉద్దేశాలని దీనిలో పొందుపరిచా. ఒకటి, మనకి దేవాదాయ ధర్మాదాయ శాఖ వచ్చినప్పుడు కానించి ఇప్పటి వరకు రాజులు కానివ్వండి, జమీందారులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, సేవా తత్పరులు కానివ్వండి ఇచ్చిన భూములు నాలుగు లక్షల ఎకరాలు ఉన్నాయి. దానిలో లక్ష ఎకరాల భూమి మాయమైపోయింది. దీని గురించి ప్రశ్నించేవారు లేరు, అడిగే లేరు. అలాగే చాప కింద నీరులాగా ఒక మతం బలపడుతూ ముందుకు సాగుతుంది. ప్ర ప్రత్యక్ష దాడుల ద్వారా మరొక మతం సవాలు విసురుతుంది. వీటిని అలా ఉంచితే బ్రిటిష్ వారి కాలంలో ఇతర మతస్థు సంబంధించిన వారి వారి యొక్క ప్రార్థనా మందిరాలు లీజ్ అయిపోయి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అయిపోయి ఇప్పటికి పాతి సంవత్సరాలు అవుతుంది. ఏ ప్రభుత్వాలు దాన్ని పట్టించుకో, ఎవరు అడగరు. పోనీ ఏదైనా అడుగు వేద్దామంటే కులాల ప్రకారము, వర్గాల ప్రకారము, వర్ణాల ప్రకారము, పార్టీల ప్రకారము హిందువులు మాత్రం చీలుస్తారు, మిగతా వాళ్ళు మాత్రం మత ఛాందసవాదం చాలా బలంగా వారి పని వారు చేస్తున్నారు. విషయాల మీద ప్రతినిధి న్యాయవాదుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ ఇటు పూజ్య మఠపీఠ ఆశ్రమతుల యొక్క సూచన సలహాలు, వీరి యొక్క సూచన సలహాలను మేళవిస్తూ సమాజానికి ఒక భద్రతా భావాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, ఒక స్ఫూర్తిని నింపే విధంగా the forum of Hindu lawyers పనిచేస్తుందని చెప్పేసి సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. కూడా మేము అనేక ధార్మిక ధర్మ సేవా కార్యక్రమాలతో పాటు ఉద్యమ కార్యక్రమంలో శ్రీకారం చుట్టాం. అనేక వాటిని ఎదుర్కొన్నాం. సమాజం నుంచి అనేక విషయాలు కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు కావాల్సింది ఈ దేశంలో, ప్రధానంగా ఈ రాష్ట్రంలో హిందువుల యొక్క సంఘటనా శక్తి ప్రదర్శన. మా మాతృ సంస్థలు ఎంతో సేవ చేస్తున్నాయి. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని పూజ్య స్వామీజీలందరూ కూడా కలిసి న్యాయవాదులతో కలిసి ప్రయాణం చేద్దామన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇద్దాం, ఎవరి వృత్తి ధర్మాన్ని వారు చేసుకుంటూ కొంత సమయాన్ని ఈ ధర్మ కార్యక్రమానికి ఇవ్వాల్సిందిగా వారిని వేడుకుంటూ నేను ముగిస్తున్నాను. శుభం భూయాత్.
లో జరుగుతున్నటువంటి అనేక దాడులు, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులలో న్యాయవాదులు అనేక సందర్భాలలో ప్రత్యక్షంగా పాల్గొనడం, వారి యొక్క నిరసనలు తెలియజేయడం, చట్ట ప్రకారం వారికి ఏ రకమైన సహాయ సహకారాలు అందించాలో వాటిని అన్నింటినీ కూడా న్యాయవాదులు పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులలో న్యాయవాదుల యొక్క పాత్ర చాలా ప్రధానమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నటువంటి ఈ సందర్భంగా పూజ్య స్వామీజీల ఆలోచన ఏదైతే ఉన్నదో ఇది ఆచరణలోకి వచ్చినట్టయితే హిందూ దేవాలయాల ఆస్తుల పరిరక్షణే కాకుండా హిందువుల యొక్క ఆ రక్షణని కూడా మనం చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రాజ్యాంగ ప్రకారం మనకు ఉన్నటువంటి హక్కులను మనం ప- పరిరక్షించుకుంటూ ధర్మాన్ని రక్షించేటువంటి బాధ్యత, బృహత్తరమైనటువంటి బాధ్యత న్యాయవాదుల మీద ఉన్నది. కాబట్టి వారి యొక్క సంకల్ప బలానికి న్యాయవాదులందరూ కూడా ముందుకు వచ్చి వారి యొక్క పూర్తి సమయాన్ని కూడా వెచ్చించి పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నది. దానికి అనుగుణంగా భీమవరం న్యాయవాదుల నుండి కూడా మేము పాల్గొంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
యుగాలు అంటే నాలుగు యుగాలు. ప్రతి యుగంలోనూ న్యాయం, న్యాయవాదం, న్యాయ నిర్ణయం అనేది న్యాయం ఒక సమాజాన్ని ఒక సక్రమైన మార్గంలో నడపడానికి ఏర్పడిన విధానము. ప్రస్తుతము మన దేశంలో జరుగుతున్న వర్గ, వర్ణ, కుల, మత భేదాలు సృష్టించిన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి మన స్వాతంత్ర సమర సమరాన్ని నడిపించి స్వాతంత్రం రప్పించిన వాళ్ళలో ప్రధాన పాత్ర న్యాయవాదులదే. ఆ న్యాయవాదులు సమాజం కోసం కూడా కొంత తోడ్పడాలి, తోడ్పడుతున్నారు. ప్రతిసారి న్యాయవాది లేకుండా ఏది జరగట్లేదు. మంచైనా చెడైనా న్యాయవాదితో జరుగుతుంది, న్యాయవాది యొక్క సలహాతో జరుగుతుంది. దానికి తోడుగా మన ధర్మం, మన దేశం కోసం మనం ఏం చేయాలని ఆలోచించుకుని ప్రతి న్యాయవాది కూడా దేశం కోసం, ధర్మం కోసం కొంత సమయాన్ని రోజుకొక అరగంట సమయాన్ని కేటాయించి అది నడిపించడానికి కావలసిన సూచనలు, సలహాలు ఇవ్వటానికి పద్నాలుగు సెప్టెంబరు విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో జరుగు సమావేశానికి అందరూ రావాలి. అందరూ వచ్చి అన్ని విషయాలు చర్చించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.